Hi, hello, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తను సాధించాలనుకున్న రాజకీయ కార్యాన్ని అయితే సాధించాడు. ఇక ఇప్పుడు సినీ కార్యమే మిగిలి ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రొడ్యూసర్స్ వరుస పెట్టి పవన్ను కలుస్తున్నారు. ప్రజల మీద మీరు చూపించిన ప్రేమ అభిమానాలు మా మీద కూడా కొంచెం చూపించండి, ఆ చూపించే సమయం వచ్చిందంటూ గుర్తు చేస్తున్నారు. పవన్ చేతిలో ఇప్పుడు ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు వంటి భారీ బడ్జెట్ మూవీస్ అయితే ఉన్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే. పైగా ఆ మూడు కూడా కొంత భాగం షూటింగ్ అయితే జరుపుకున్నాయి. ఓజీ అయితే కాస్త ఎక్కువగానే కంప్లీట్ అయిందనే చెప్పుకోవచ్చు. అయితే వాస్తవానికి రాజకీయాలకు వచ్చిన నాటి నుంచి సినిమాలకు సమయం కేటాయించలేకపోతున్నారు పవన్ కళ్యాణ్. దీంతో ఆయనతో సినిమాలు చేస్తున్న నిర్మాతల పరిస్థితి నిప్పుల మీద నడిచేలాగా అయిపోయింది. అయితే వాస్తవానికి రాజకీయాల్లోకి వచ్చిన నాటి నుంచి ఆ సినిమాలకు సమయం కేటాయించలేకపోతున్నారు పవన్ కళ్యాణ్. దీంతో ఆయన సినిమాలు చేస్తున్న నిర్మాతల పరిస్థితి నిప్పుల మీద నడిచేలాగా అయిపోయింది. నిర్మాతలు అయితే అన్నీ తెలిసే మేము పవన్ కళ్యాణ్తో కమిట్ అయ్యామని, ఆయన ఎప్పుడు డేట్స్ ఇస్తే అప్పుడు సినిమాలు పూర్తి చేస్తామని అంటున్నారు నిర్మాతలు. ఎన్నికలకు ముందైతే రోజుకి 2 నుండి 3 కోట్లు తీసుకొని 30 రోజుల్లో సినిమాలు పూర్తి చేసేవాళ్ళు పవన్ కళ్యాణ్. బ్రో, భీమ్లా నాయక్ లాంటి సినిమాలు కూడా అలాంటి కేటగిరీలోకే వస్తాయి. అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉండటంతో సమయం కేటాయించలేకపోతున్నారు పవన్ కళ్యాణ్. అయితే తాజాగా అన్నమయ్య జిల్లాలో జరిగిన గ్రామ సభలో పాల్గొన్న పవన్ కళ్యాణ్, ఈ సభలో పవన్ కళ్యాణ్ అభిమానులు ఓజీ ఓజీ అంటూ నినాదాలు చేశారు. సుజిత్ దర్శకత్వంలో వస్తున్న ఈ ఓజీ మూవీ పైన అంచనాలు అయితే తారాస్థాయిలో ఉన్నాయి. అభిమానుల నినాదాలపై స్పందించారు పవన్ కళ్యాణ్. తనకు సినిమాల కన్నా సమాజమే, దేశమే ముఖ్యమన్నారు. అన్నం పెట్టే రైతు బాగుంటే అన్నీ బాగుంటాయన్నారు. దాంతో పవన్ కళ్యాణ్ ఇంకా సినిమాలకు పూర్తిగా దూరంగా ఉంటారేమో అని ఊహాగానాలు అయితే ఎక్కువైపోయాయి. మరి ఈ విషయంపై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారనేది ఇంకా ఆసక్తిగా అయితే మారింది. ఈ మాటలు మంచిగానే ఉన్నప్పటికీ సినిమా అభిమానులు మాత్రం టెన్షన్ పడుతున్నారు, సినిమాల్లో పవన్ కళ్యాణ్ ఇంకా చూడలేమేమో అనుకుంటూ. ఇక ఫ్యాన్స్ అయితే చాలా వరకు బాధలో ఉన్నారని చెప్పాలి. ఇది ఏది ఏమైనా ఫ్యూచర్లో కొత్త సినిమాలకు సైన్ చేస్తాడో లేదో తెలియదు, కానీ కమిట్ అయిన సినిమాలు అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాడు పవన్ కళ్యాణ్. మరి మీరేమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ అలాగే రాజకీయాలకే పరిమితం అయితే బాగుంటుందా, లేక సినిమాలు కూడా చేస్తే బాగుంటుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి HashtagU.